ఈ నానోస్పాట్ కొట్టాక ఈ పూత కట్ట బాగా వచ్చిందండి.
అదే అండి.
చేను కూడా చాలా బాగుందండి. అంతకుముందు మసిలా ఉండేది, ఇప్పుడు కొట్టాక మా పచ్చకొచ్చింది తోట కూడా బాగుందండి.
తోట కూడా పచ్చ.
ఆదినారాయణ.
అంతకుముందు ఎప్పుడు ఎలా మందు కొట్టేవారండి, చేను కొద్దిగా మసిగా ఉండేది. ఈ మందు కొట్టాక ఎలా మందు చాలా బాగుందిరా, రికవరీ బాగుంది, ఈ పూత బాగా దిగింది చెప్పారండి.
తెల్లదోమ కూడా లేదండి ఇది కొట్టాక. అంతకుముందు బోల్ మందులు తెచ్చేవారండి, తెల్లదోమ మాత్రం చచ్చిపోతుంది కదండి, కిందే ఉండేది అది.
వారం వారం కొడతామనండి మందులు, వారం వారం మందులు కొడుతున్నానండి.
ఇప్పుడు అసలు తెల్లదోమ కూడా ఎక్కడ కాపాడుతుందండి.
కొట్టిన రికవరీ ఉండేది కదండి. ఈ మందు కొట్టే మట్టుకు చాలా రికవరీ అయిందండి.
ఇది కొట్టాక బాగుందండి, ఇది బాగుందండి. ఇప్పుడు మందు కోసం తగ్గుతుంది, ఇది అవుతుంది, మందు కోసం తగ్గుతుంది, ఇది అవుతుంది, చాలా తగ్గుతుందండి. రూపాయలు అండి చాలా తగ్గుతుంది. ఇది ఈ కొట్టి మందులు అయితే అంతమానం కొట్టవలసి వస్తుంది. ఇది కొట్టి అయితే నెలకోసారి కొట్టినా లేకపోతే 20 రోజులకోసారి కొట్టినా పచ్చ సరిపోద్దండి, బాగుంటుందండి. ఇది కూడా బాగుంటుందండి, కాయ కూడా బాగుందని పూత కూడా వస్తుంది కదండి.
అవును.
లేకపోతే కటింగ్ చేసి దాకా పూత వచ్చింది కదండి.
అదే కటింగ్ అంటే ప్రూనింగ్ చేసేదాకా
అదే
ప్రూనింగ్ ప్రూనింగ్ ప్రూనింగ్.
పూత వచ్చింది కదండి,
ఇప్పుడు కటింగ్ దగ్గర పూత వస్తుందండి.
మామూలుగా ప్రూనింగ్ చేసేదాకా పూత వచ్చింది కదండి.
అవునండి.
ఇప్పుడు ఈ మందు కొట్టాక ప్రూనింగ్ చేయకుండా పూత దిగిందండి, అది మెయిన్ అండి.
ఇక ఇలా వచ్చింది కదా మరి,
మళ్ళీ ఒకవేళ మీరు ప్రూనింగ్ చేస్తే ఎలా ఉంటుందంటారా?
అది మళ్ళీ ఇంకా ఇంకా బాగుంటుంది అనుకుంటున్నామండి. ప్రూనింగ్ చేసి మందు కొడితే ఇంకా బాగుంటుందేమో అన్న లెక్కలు మేము ఉన్నామండి. ప్రూనింగ్ చేయకుండానే మామూలుగా పూత బాగా దిగిందండి.
ఓకే. ఎప్పుడు కూడా మీరు ప్రూనింగ్ చేస్తే పూత దిగేది, ఇప్పుడు ప్రూనింగ్ చేయకుండానే దిగింది.
మేము ప్రూనింగ్ చేస్తే వచ్చిందండి పూత, అలాంటిది ప్రూనింగ్ చేయకుండా బాగా వచ్చిందండి పొట్టు. ఇంకా బాగుంటుంది అనుకుంటున్నామండి. ప్రూనింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది, ఈ ప్రూనింగ్ చేసే ఈ మందు కొడితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుందండి.
అదే
ఇంకో కొట్టింది ఇతనండి, ఈయన కొట్టే మట్టుకు చాలా బాగుందండి.
ఆదినారాయణ గారు.
ఇప్పుడు మీరు చెప్పిన అన్నింటికి కూడా నెంబర్ 1లో పనిచేసిందండి. ఇప్పుడు మీరు ఎన్ని రకాలుగా అయితే చెప్పారు అన్ని రకాలు కూడా చాలా బాగా పనిచేసింది. నేను అంత మాట చేనుకాడికి రానండి, ఇంక ఇతను అంత మాట వస్తాడో చేనుకాడికి కొట్టింది ఇతను, చాలా బాగుందని ఈ మందు తెప్పించి మళ్ళీ ఇదే మందు కొడదామని ఇతను చెప్పాడండి.
చాలా బాగుందండి.
ఓకే.
తోట అంత ముందు కొట్టినప్పుడు అసలు బాగోలేదండి, మసి కింద ఉండి వచ్చిందండి, చిగురు కూడా రాలేదండి.
మసి కింద ఉండేదండి.
తోట కూడా పచ్చగా వచ్చిందండి, బాగుంది అన్నీ బాగున్నాయి. తెల్లదోమ కూడా లేదండి ఇంకా.
గ్రేట్.
నేను పచ్చదోమకు మట్టికి నేను ఒక దగ్గర దగ్గరకు వారం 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 మానకుండా ఇక ఎన్ని రకాలైతే అన్ని రకాలు కొట్టానండి.
కొట్టించారండి
ఇది కొట్టే మట్టుకు పచ్చదోమ చాలా బాగా కంట్రోల్ అయింది. టిప్పుకొచ్చి 2000 2500 పైన అయ్యిందండి. కూలి పనులకు వచ్చి కాకుండా 2500 దాకా అయ్యిందండి.
మందులండి.
పచ్చదోమ ఇప్పుడు కొట్టి దగ్గర దగ్గరికి 20 రోజులు పైన అవుతుందండి.
అదే 20 అవుతుంది.
20 రోజులు పైన అవుతుంది. ఇప్పుడు పచ్చదోమ లేదండి, లేదండి.
లేదు.
లేదండి
తగ్గడం.
పిండి నల్లి కూడా ఆగిందండి, పిండి నల్లి కూడా ఆగిందండి.
లేదండి లేదండి.
Okay okay
Kanuru అగ్రహారం మాది. మేము చేంజ్ చేసేది అయితే కండవల్లి. మీకు మేము ఫస్ట్ వన్ చెప్పింది పచ్చదోమ పెట్టి చెప్పాను, గ్యాప్ ఉందండి. ఆ పచ్చదోమ మట్టి చాలా బాగా కంట్రోల్ అయిందండి. పచ్చదోమ లేకపోతే చేను నిండా పచ్చ ఈ లేతకు వచ్చిన అలాగా పచ్చదోమేనండి. ఇలాగా మామూలుగా లేచి మామూలుగా కొడుతుంటే ఇలా కొడుతుంటే పచ్చదోమ లేచిపోయేదండి.
okay
ఇది కొట్టే మట్టుకు చాలా బాగా పచ్చదోమ మట్టుకు చాలా బాగా కంట్రోల్ అయింది.
okay.
అదండి. అసలు ఇది చిగురు లేదండి అప్పుడు. ఇలా మొత్తం ఆకంతా జిట్ట కింద వచ్చేదండి. జిట్ట కింద వచ్చి చాలా చిగురు లేదండి. ఇది మళ్ళీ మీ మందు కొట్టాక మట్టుకు చాలా ఇది తగ్గిపోయింది. ఈ చిగురు వచ్చిందండి, చిగురు కూడా పూత కూడా బాగా వచ్చిందండి. క్వాలిటీ వచ్చిందండి. క్వాలిటీ ఇది కొట్టే మట్టుకు నెంబర్ 1 క్వాలిటీ వచ్చిందండి. ఈ చెక్క తెగింది, నెంబర్ 1 క్వాలిటీ వచ్చిందండి. కాయ క్వాలిటీ అయితే ఇలా వచ్చిందండి.
మీ మందు కొట్టే కలర్ అయితే బాగుందండి.
కలర్ మట్టికి బంగారు రంగు వచ్చిందండి.
నెంబర్ 1 కలర్ వచ్చిందండి మీ మందు కొట్టాక.
నెంబర్ 1 గోల్డ్ కలర్ వచ్చేసింది అనమాట అండి. తీపి కూడా చాలా బాగుందండి. తీపి కూడా పటికి బెల్లం టైప్లోకి వచ్చేసిందండి. తీపి కూడా పటికి బెల్లం టైప్లోకి వచ్చేసిందండి. కాయ కూడా గోల్డ్ కలర్ వచ్చిందండి. టెంపర్ వచ్చింది, టెంపర్ వచ్చింది, సైజు కూడా వచ్చిందండి.
ఓకే.
వాళ్ళు మా పక్క రైతుకి ఇది రాలేదన్న అంత క్వాలిటీ. మన మందు కొట్టాక మన క్వాలిటీ కోసి వాళ్ళు కూడా కాయ క్వాలిటీ చాలా బాగుంది అన్నారండి.
రాదు.
అవునండి, నానో కొట్టిన తర్వాత వచ్చింది. కాయ కూడా కలర్ బాగా వచ్చిందండి. పూత కూడా బాగా దిగిందండి.
కలరు సైజు మట్టుకు నాకు పక్కా తెలిసిందండి.
కలర్ మెయిన్ కలరు కాయ మెయిన్ మట్టి కలర్ సైజు పూత చెట్టు పచ్చదనం బాగా వచ్చిందండి.
ఇంకోటి రండి, పక్కన.
కాయ టెంపర్ తీపి కూడా మంచి తీపి వచ్చిందండి. మంచి క్వాలిటీ బాగా వచ్చిందండి. పిండి నల్లండి, తెల్లదోమ, పచ్చదోమ ఇది బాగా ఎదుర్కొండే వాళ్ళం అండి. దానికి ఏ మందు కొట్టినా అంత ఇబ్బందికరంగా ఉండి చచ్చి కాదు. ఈ మందు కొట్టాక బాగా వచ్చిందండి.
ఓకే.
ఇబ్బంది ఏం లేదండి. నెంబర్ 1లో కాయ సైజు వచ్చింది, పూత వచ్చిందండి. నానోస్పాట్ పడటం వల్ల చాలా ఉపయోగం ఉందండి. ఈ పచ్చదోమ కాయ కలర్ సైజు బాగా వచ్చింది, మంచి బాగుందండి.
పూత పిండి కూడా.
దిగుబడి కూడా బాగానే ఉందండి. పూత పిండి బాగా దిగింది, కాయ సైజు పెరిగింది, మెయిన్ కలర్ వచ్చింది. నానోస్పాట్ కొట్టాక కాయ సైజు బాగా బాగా విపరీతంగా పెరిగిందండి. గ్రాముల్లో కాయ 300 గ్రాముల దాకా సైజు కూడా వచ్చిందండి. అంతకుముందు 200 గ్రాములు, 150 గ్రాములు అలా ఉండే కేజీకి 8, 10, 12 అలా వచ్చాయి. ఇప్పుడు ఈ కేజీకి 8 ఆ టైప్లో వచ్చినాయి అన్నమాట.
12, 8. మీకు 50% తేడా వచ్చింది.
తేడా వచ్చిందండి.
కాయ రుచి అండి, రంగు.
అబ్బా రుచి గట్ట అయితే మంచి తీపి వచ్చిందండి. అబ్బా రుచి గట్ట అయితే మంచి తీపి వచ్చిందండి. కలర్ కూడా బాగా వచ్చిందండి. నానోస్పాట్ వల్ల వచ్చిందండి. స్పాట్ కొట్టాక చాలా బాగా రికవర్ అయిందండి. దీనికి నానోస్పాట్ వల్ల బాగా రికవర్ అయిందండి. అంతకుముందు అంత అలా కంట్రోల్, పురుగు మందు కొడతాను అంత అలా కంట్రోల్ అయ్యేది కాదు. ఇప్పుడు ఇది కొట్టే బాగా రికవర్ అయిందండి.
ఓకే సార్, ఇప్పుడు నానోస్పాట్ కొట్టాక మీరు కటింగ్ చేశారా?
చేయలేదండి ఇంకాను. కటింగ్ చేయకుండానే వచ్చిన పోతండి ఇది.
కటింగ్ చేయకుండా వచ్చింది పూత.
వచ్చిన మామూలు కటింగ్ చేయకుండానే వచ్చిన పోతండి ఇది.
మామూలుగా కటింగ్ చేసాక మీకు పూత మళ్ళీ వస్తుంది.
అవునండి. మా అంతకుముందు కెమికల్ మందులు కొట్టినప్పుడు కటింగ్ చేసి వచ్చిందండి.
అలాంటిది
అంతకుముందు కటింగ్ చేయకుండానే వచ్చిన పోతండి. ఇప్పుడు ఇది చేను పచ్చదనం వచ్చి దానికి దానికి ఆటోమేటిక్గా పొడిచిందండి.
ఇప్పుడు మొక్కలు.
అవునండి, నిజమండి. ఇప్పుడు కాపు కాయిస్తేనే కదండి మాకు ఆనందం.
అవును.
సుడిదోమ, తెల్లదోమ, పేను బంకలతో విసిగిపోయిన రైతన్నలకు విదర్భ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ వారి భరోసా. సిఈఎంఓ టెక్నాలజీ సహాయంతో తయారు చేయబడిన నానోస్పాట్ తో నల్లి, సుడిదోమ, తెల్లదోమ మరియు పేనుబంకను నివారిద్దాం. నానోస్పాట్ విదర్భ వారి విశిష్ట ఉత్పాదన. ఖచ్చితమైన ఫలితాలకు, నాణ్యమైన అధిక దిగుబడులకు విదర్భ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ వారి విశిష్ట ఉత్పాదనలు వాడుదాం. రైతన్న విజయం దేశానికి సౌభాగ్యం. Vidarbha integrated farming.